అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. ఈ వీడియో చాలా ముఖ్యమైనది. కిడ్నీలలో రాళ్ళు వస్తున్నాయి. కిడ్నీలలో రాళ్ళతోని నడుముల పెయిన్ రావటం, కాళ్ళు ఉబ్బిపోవుడు, క్రియాటిన్ లెవెల్ పెరుగుడు, రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోతున్నాయి. కిడ్నీలలో రాళ్ళు ఉంటే జాగ్రత్తగా ఉండాలి, నిర్లక్ష్యం చేయొద్దు. అయితే మన వెనకట ఋషులు మునులు చెప్పిన యోగాలే నేను చెప్తా. ఇచ్చిన చాలా మందికి వాళ్ళకు మేలు జరిగింది. అది ఏంటంటే మీకు మీయే చేసుకోవచ్చు, చిన్న చిన్నవి, ఈ పెద్దవి కాదు. మటన్ తినొద్దు, చికెన్ తినొద్దు, గుడ్లు తినొద్దు, మద్యం సేవించ మద్యం సేవించద్దు, ఛాయలు తాగద్దు, గుట్కాలు తినొద్దు, శీతల పానీయాలు తా సేవించద్దు, bakery item, junk food, hotel food అలాంటివి అన్నీ మానేయాలి. మన ఆరోగ్యం మన చేతుల్నే. అంటే ఇవన్నీ నా దగ్గర గ్రంథాలు ఉన్నాయి, అతి అతి పురాతనమైన గ్రంథాలు మంచిలో. ఇవన్నీ గ్రంథాలల్లా యోగాలు రాసిర్రు మన ఋషులు మునులు, మన పెద్దలు, పూర్వీకులు. ఇవన్నీ సత్యమే, అసత్యమేవి లేవు. పొద్దుగాలనే యోగా చేయాలి, ధ్యానం చేయాలి, భస్త్రికా ప్రాణాయామం, కపాలిభాతి, అనులోమ విలోమ, నమాజ్కు పోయేటోళ్ళు నమాజ్కు పోవాలి. కిడ్నీలలో రాళ్ళు ఉంటే మంచి యోగం చెప్తా. ఇది కొమ్మన పిండి, కొమ్మన పిండి, దీన్ని కొండపిండి అంటారు, కొమ్మన పిండి అంటారు, కొండపిండి అంటారు. ఇది పాషాణ భేద అంటారు సంస్కృతంలో. ఈ కొండపిండి అంటే ఇది కొండల్నే పిండి చేసేది. దీన్ని వేర్లు తీసుకోవాలి మనం. దీన్ని వేర్లు ఇది మంచిగా కడుక్కొని ఈ వేర్లను చిన్న చిన్న ముక్కలు చేసి నీడలు ఆరించుకొని దాన్ని బాగా కల్వం లేచి రోకలు లేచి దంచి మెత్తగా పౌడర్ చేసుకొని వస్త్రగాలితం చేసుకోవాలి. వస్త్రగాలితం కాకపోయినా, మెత్తగా పౌడర్ కాకపోయినా దీన్ని ఒక చెంచాడు, రెండు రెండు కోపులు, చాయ్ కోపులు ఉంటాయి కదా, చాయ్ కోపులు, ఇలాంటి రెండు కోపులు నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టి ఈ చెంచాడు పొడి వేసి బాగా మరిగించి ఒక కోపు అయినాక ఇది తాగుతూ ఉంటే మనకి ఎటువంటి కిడ్నీలలో రాళ్ళు ఉన్నా వెళ్ళిపోతాయి. నీళ్ళు బాగా తాగుతాండి, తెల్లగాళ్ళు తాగద్దు, డ్రింక్ చేయొద్దు, కిడ్నీలు కొట్టేస్తుంది. మరి కిడ్నీలు పోతే మళ్ళీ లివర్ ప్రాబ్లం, లివర్ నుంచి మళ్ళీ గుండెకి ప్రాబ్లం. ఈ కిడ్నీలలో రాళ్ళు ఉన్న ఏం చేస్తున్నాయి, అరిగి కొంతమందికి మూత్రాశయంలో రాళ్ళు ఇరుక్కపోతున్నాయి. ఇవన్నీ సాఫ్ చేస్తుంది.
మంచిగా పథ్యం కాపాడి వాడితే. ఇక ఈ ఆకును ఏం చేయాలంటే కొండపిండి ఆకులను మంచిగా శుభ్రంగా కడుక్కొని పెసరపప్పులు వేసి వండుకొని తినచ్చు. లేకపోతే ఆకులను కషాయం చేసి చిక్కగా కషాయం కాచి ఆ పప్పులు వేసి వండుకొని తినాలి. దీనికి వేర్ల కషాయం తాగాలి, పౌడర్ వేర్ల పౌడర్ చేసుకొని దీ ఆకులు అప్పుడప్పుడు తింటూ ఉండాలి. తింటూ ఉంటే ఎలాంటి పెద్ద సైజు రాయి ఉన్నా వెళ్ళిపోతుంది. ఇంకొకటి ఉన్నది యోగం కిడ్నీల రాళ్ళ గురించి. ఇది యవక్షారం, మూలికల షాప్లో దొరుకుతుంది యవక్షారం అంటే. యవక్షారాన్ని శుద్ధి ఎట్లా చేసుకోవాలంటే గోమూత్రం లేచి నూరినా శుద్ధి అవుతుంది. లేదా మాకు గోమూత్రం ఇష్టం లేదు అంటే కాంజికం ఉంటుంది కదా, కాంజికం లేచి నూరినా శుద్ధి అయిపోతుంది. యవక్షారం ఎంత ఉన్నదో చిన్న పల్లేరు, చిన్న పల్లేరు, నా దగ్గర పెద్ద పల్లేరు ఉంది, ఈ పెద్ద పల్లేరు దానికి పనిచేయదు. చిన్న పల్లేరు, పల్లేరుకాయలు, పై పల్లేరుకాయలు మనకు వాగులలో వంకలలో దొరుకుతాయి, లేదా మూలికలు అమ్మే షాప్లో దొరుకుతాయి. ఫ్రెష్ ఉండాలి. ఆ పల్లేరుకాయలు మనకు దొరికినాయి అనుకోండి, దాన్ని తీసుకొచ్చి ఒక మంచిగా శుభ్రంగా కడిగి ఒక కుండలేసి ఒక రెండు సేర్లంత పాలు పోసి బాగా మరగాలి చిన్న మంట మీద. ఆ పాలన్నీ ఇనికిపోవాలి. ఇనికిపోయినాక మళ్ళీ నీడలో పెట్టాలి దాన్ని. మళ్ళీ ఇంకొక రోజు మళ్ళీ పాలు పోయాలి. పోసి మళ్ళీ పల్లేరుకాయలు వేయాలి. అప్పుడు పల్లేరు శుద్ధి అవుతుంది. ఈ షాపులలో అమ్మేటోళ్ళు ఎవరు శుద్ధి చేస్తారు, ఎవరు చేయరు, చేస్తారో చేయరో ఆ దేవునికి ఎరక, అల్లకెరక. అయితే నేను చెప్పేది ఏంటంటే శుద్ధులు కూడా చెప్పాలి, వైద్యం కూడా చెప్పాలి. చిన్నలు చిన్న పల్లేరు పొడి ఎంత ఉన్నదో వంద గ్రాములు ఉందనుకోండి, యవక్షారం కూడా అంతే వంద గ్రాములు తీసుకొని రెండుని కలిపి పొద్దుగాల ఒక చెంచా మూడు కప్పుల వాటర్ నీళ్ళ వేసి ఆ నీళ్ళు మరుగుతూ ఉంటాయి. ఒక చెంచా అంటే ఐదు గ్రాములు పొడి అల్లేసి కప్పు కప్పు వాటర్ అయ్యేదాకా మసలు పెట్టి పొద్దుగాలే నిదానంగా ఉదయకాలం బ్రహ్మముహూర్త సమయంలో కాలకృత్యాలు కాగానే నిదానంగా తాగాలి. మళ్ళీ సాయంత్రం ఇట్లా చేస్తే మన కిడ్నీలలో రాళ్ళుండని, మూత్రాశయంలో రాళ్ళుండని, మూత్రనాళాల్లో రాళ్ళు ఇరకపోని నిదానంగా పిండి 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 అయి మొత్తం వెళ్ళిపోతాయి, మనకు తెలుస్తూ ఉంటుంది. నిర్లక్ష్యం చేస్తే క్రియాటిన్ లెవెల్ పెరుగుతుంది, కిడ్నీలు పోతాయి, డయాలసిస్ చేసుకునుడు అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఇది షేర్ చేయరు పది మందికి. ఇది మూలికలు ఉత్తరాన్ని దొరికిందనుకోండి, అట్టప్పుడు ఏం మనకు షుగర్ లేదు, బీపీ లేదు, నాకేం రోగం లేదు, నేను ఎందుకు తాగాలని తాగాలి. రోజులు మంచిగా లేవు. తిప్పతీగ రెండు రోజులు, రావి ఆకు జామాకు రెండు రోజులు, ఉత్తరాని ఆకు రెండు రోజులు, తులసి ఆకు తులసి ఆకు దొరికితే ఒక రెండు రోజులు, ఇట్లా మార్చుకుంటా మార్చుకుంటా తాగుతూ ఉంటే మనకి ఇలాంటి రోగాలు రావు. సోరియాసిస్ రాదు, థైరాయిడ్ రాదు, షుగర్ రాదు, బీపీ రాదు, అస్తమా రాదు, పైల్స్ ప్రాబ్లం రాదు, భగంధరం రాదు, గ్రహణి వ్యాధులు రావు, మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, కీళ్ళవాతం అలాంటివి ఏవి రావు. రోగాలు రాకముందే ఇవి కషాయాలు తాగుతూ ఉండాలి టైంపాస్కు. తాటి బెల్లమో ఈత బెల్లం, ఛాయలు తాగిర్రా ఛాయలు తాగిర్రా పొద్దువాళ్ళు అడుగుతారు, ఛాయలు తాగిర్రా, కషాయం తాగిర్రా అనే రోజులు రావాలి. అరికెలో, సామెలో, ఊదలో, కొర్రలో, అండుకొర్రలో వెనకటి తిండి అది ఒక పూటాన తినుర్రి, దాన్ని గంజి తాగుర్రి, దాన్ని రాత్రి నానబెడితే పొద్దువాల అండాలి, పొద్దువాల నానబెడితే రాత్రి అండాలి, అది ఎనిమిది గంటలు నానాలి. ఇలా థైరాయిడ్, బీపీ, షుగర్ అన్నీ నార్మల్ అవుతాయి దాంతోనే. ఒక రైట్, షేర్ చేయర్రి, లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. నిత్య శాంతి.